తల్లి పూనుకుంటే జరగంది ఏమనుందా? మనము చేపలే పడుతున్నాం, మన కొడుకు చేపలే పట్టాలంటే అయిద్దా? సరిపోద్దా? చదివిస్తున్నారా పిల్లల్ని? స్కూలు పంపిస్తున్నారా? జ్ఞానం అనేది ఇంపార్టెంట్ కదమ్మా. మనం ఏ ఆస్తులు ఇవ్వలేం. పిల్లల్ని మాత్రం చదివించండి, చదివించండి, తెలివి వస్తుంది. చేసేది తప్ప, ఒక పని తప్ప, చేసే పని నడుస్తున్న పని తప్ప కరెక్టా తెలుస్తుంది. ఆ జ్ఞానం ఎట్లా వస్తుంది? చదువుకోవడం వల్లే వస్తుంది. ఏదైనా చేసే పని, వాళ్ళు చేసే పని అనేది తప్ప కరెక్ట్ అని ఎట్లా తెలుస్తుంది అంటే చదువుకుంటేనే తెలుస్తుంది అది. లేకపోతే నువ్వు చదువుకోకపోతే ఏమైంది, మధ్యలో ఇంకోళ్ళు వస్తారు, వాడు ఎట్లా నడిపిస్తే అట్లా పోవాల్సి వస్తుంది. మధ్యలో వచ్చేటోడే ఏదో అయితే అందరు మా ఇన్సాన్ లెక్క ఉండరు కదా, మంచోళ్ళు ఉంటారా? ఉంటారా? మధ్యలో వచ్చేటోడు ఏదో అయితే జీవితం ఆగదు. అదే మహిళకు ఎదురైతే, అదే మహిళకు ఒక ఎదవ తోడైతే ఏమా, అంతేనా? నిజమే నేను చెప్పేది, అబద్ధం చెప్తున్నా. అందుకే చదువుకోండి, చదువుకుంటే జ్ఞానం వస్తుంది. పిల్లల్ని చదివించండి, చెడు అలవాట్లకు దూరంగా ఉంచండి పిల్లల్ని. ప్రయోజకులు చేయండి. ఏరియాలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా? ఏమండి తెలుసా మీకు? ఎవరెవరు ఉన్నారు? ఇన్ఫర్మేషన్ ఉందా మీ దగ్గర? మీ దగ్గర అసలు ఎవరెవరు ఉన్నారన్న ఇన్ఫర్మేషన్ ఉందా? కలెక్ట్ చేసుకున్నారా? ఎట్లా అయ్యారు వాళ్ళంతా? ఎస్ఐలు ఇద్దరు సిఐలు అని గర్వంగా చెప్పుకుంటున్నారు. సిఐలు ఏంటంటే నాతోటి వాళ్ళే, వాళ్ళు ఇంకా 10 మందికి చెప్పేవాళ్ళే. 100 మందికి ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, వాళ్ళు అంతా చెప్తా ఉంటారు కదా. ఎట్లా అయ్యారు వీళ్ళంతా? మరి ఎస్ఐ సిఐ కావాలంటే జోకా? చూడు జోకా. మరి వాళ్ళందరినీ ఎగ్జాంపుల్ తీసుకోవాలి కదా మన పిల్లలు. ఈ ఎదవలు ముగ్గురు ముగ్గురు కలిసి డ్రైవింగ్ ఇష్టం వచ్చినట్టు పోతున్నారు సార్ అంటారు ఆ తల్లి. వాళ్ళు కాదు కావాల్సింది మనకు ఆదర్శం, వాళ్ళు కాదు మనం తీసుకోవాల్సింది ఆదర్శంగా. ఒక ఎస్ఐ కావాలంటే, ఒక టీచర్ కావాలంటే, ఒక కానిస్టేబుల్ కావాలంటే దాని వెనుక ఎంత ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో మీకు తెలుసా? చిన్నప్పటి నుంచి కూర్చోండి ఎస్ఐ గారు.
డిపార్ట్మెంట్ అనే కాదు, వేరే చదువుకోవడం. మీరు డాక్టర్ కదా,
అది అందుకని చెప్తున్నా, చదువుకోవాలని ఉన్నోళ్ళు చెప్తున్నా.
నీ పిల్లలు చదువుకుంటే ఎట్లా?
చెడుని దూరంగా ఉండి.
ఇప్పుడు నేను ఎస్ఐని, నేను ఎస్ఐ నుంచి సిఐ అయినా, నా పిల్లలు కానిస్టేబుల్ అయితే బాగుంటుందా? పనికి మాలోడు అయితే బాగుంటుందా? నేనేమని ప్రయత్నం చేయాలి? నాకంటే గొప్పగా ఉండేటట్టు తీర్చిదిద్దాలి.
డిఎస్పీ కావాలని చూడాలి.
వాడు ఎటు తిరుగుతున్నో చూడకపోతే, వాడు ఏం చేస్తున్నో చూడకపోతే వాడు ఏమవుతాడు? వెధవైతాడు. దాని బాధ్యత ఎవరు? తప్పు అని కాదు, చూడండి, పర్యవేక్షించండి తల్లిదండ్రులు. అందుకే పిల్లలపైన ఒక అవగాహన, ఎప్పుడు ఒక సమాలోచన చేయండి తల్లిదండ్రులు ఇద్దరు. తల్లిదండ్రులు ఎప్పుడు కొట్టాడుకుంటారు అనుకో, వాడి ముందర వాడు చదువుతాడా? ఏ మా అమ్మ నాన్న కొట్టాడుకుంటు మేమేంద్రా, వాడికి అదే సందు, బయట కొట్లాడుకుంటాడు వాడు. నేను ఇంట్లో కొట్లాడు, వాడు బయట కొట్లాడు. కుటుంబ సంబంధాలను మెరుగుపరుచుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఈ సంబంధాలను పెంచుకుంటూ పోతే పిల్లలు ఒక సరిగ్గా వృద్ధిలోకి వస్తారు. చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. స్కూల్ పోతున్నా లేదా చూస్తూ ఉంటే, టీచర్లు పర్యవేక్షణ చేస్తూ ఉంటుంటే పిల్లలు సరిగ్గా వస్తారు. సో పెద్దల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు, ఓకేనా? పెద్దవాళ్ళ ప్రవర్తనను చూసి పిల్లలు నేర్చుకుంటుంటారు. మీరు ధైర్యంగా చెప్పండి, గంజా అన్నీ నడుస్తూనే ఉన్నాయి సార్, కాదు నాకు కావాల్సింది ఎస్ చెప్పాలి. మీరు ఎవరు నడుస్తున్నారో చెప్పగలిగే స్థాయికి వస్తే నిజంగా మీరు బాగు గురించి ఆలోచిస్తున్నారు. మీరు భయపడితే కాదు, ఎవరు నడుపుతున్నారు చెప్పండి నాకు. ఎందుకు భయపడుతున్నారు మీరు? ఎవరు చూసి భయపడుతున్నారు? దేనికి భయపడుతున్నారు? మీరు తప్పు చేయట్లేదు కదా, తప్పు చేసిన వాళ్ళు భయపడాలి కదా. ఎవరైనా తప్పు చేసే వాళ్ళు భయపడాలి కానీ తప్పు చేయని వాళ్ళు కాదండి. పోలీసులు ఉన్నది మీకోసం. ఎవరి కోసం? బలహీనంగా ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం పోలీసులు ఉంది, బలవంతుల కోసం కాదు పోలీసు ఉన్నది. అర్థమవుతుందా మీకు? అందుకే ఇప్పుడు వాడు ఇప్పుడు ఈ ప్రోగ్రాం పెట్టుకున్న ఉద్దేశం కూడా అదే, జిల్లా పోలీస్ ప్రజా భరోసా ప్రోగ్రాం. ఎస్పీ గారు ఏ లెవెల్లో, నరసింహ ఐపీఎస్ గారు ఏ లెవెల్లో ఆలోచించుకుని ఉంటే ప్రజల దగ్గర పోలీస్ పోవాలి చెప్పాలి అనుకుంది. ఎందుకంటే దీనికోసమే పోలీస్ వ్యవస్థ అనేది ఉన్నది. ఎవరి కోసం? ఎవరి కోసం అండి? బలవంతుల కోసమా, బలహీనుల కోసమా? మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే ఒక ఆకతాయి వల్ల మన కుటుంబాన్ని మనం పాడు చేసుకోలేం కదా. ఒక ఆకతాయి వ్యక్తుల వల్ల మన అమ్మాయి కానీ మన మహిళ వాళ్ళ స్వాతంత్రాన్ని మనం పాడు చేయలేం కదా. వాడి వల్ల మనం తొందరగా మ్యారేజ్ చేసేసి మనం అంటగట్టలేం కదా.
లేకపోతే ఒక ఆకతాయి వల్ల మా అబ్బాయి బాబు వాని జీవితాన్ని స్పాయిల్ చేయలేం కదా. మీరు అంటున్నట్టు అని నడుస్తూనే ఉంటే మరి వాడు ఎట్లయితాడు? మన సహవాసం ఎట్లుంటుంది? మన ఫ్రెండ్స్ ఎట్లాంటి సర్కిల్ ఉంటుంది మీరు చెప్పండి. మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు అంత ఎట్లా ఉంటారు? ఎదవలే ఉంటారు. ఎదవలతో ఎదవల చుట్టూ సమూహంలో మంచోడు ఉంటాడా? మరి మంచోడు మంచి మంచి సమూహం ఉండాలంటే మీరేం చేయాలి? చెడును తీసేస్తున్నానా? మరి మీరు చెప్పడానికి భయపడితే ఎట్లా?
చెప్పాలి, చెడుని తీసేయాలి సార్ అని చెప్పాలి. అందరూ చెప్పండి.
చెడును తీసేయాలంటే ముందు నుంచి మీరే కోఆపరేట్ చేయాలి కదా. మీరు చెప్పడానికే ఆలోచిస్తే, అందుకే మీరు నేరుగా చెప్పుకోలేకపోయినా మీకు వార్డ్ కానిస్టేబుల్ ఇచ్చున్నాము. దయచేసి మీకు నమస్కరించి చెప్తున్నా, ఇక్కడి నుంచి ఏం కంప్లైంట్లు వస్తే కూడా మాకు తెలియదు అసలు. పేకాట కేసులు ఆడు పోతురాజు అంటే ఒకటే తెలుసు మాకు. పేకాట బాగా ఆడుతున్నాయి చెడు అంటే తెలుగు ఆడేది కదా. పేకాట ఆడుతున్నారంటే మీ పరిస్థితి ఏందమ్మా? పేకాట ఆడుతారా? సమాచారం రాదు. గంజాయి నడుస్తుందా నిజంగా చెప్పండి? మీరు ఏమైనా వెరిఫై చేశారా?
అంటే ఇక్కడ అమ్మకాలు నేను తెచ్చుకుని తాగుతుంది ఎవరు పొలగాడు
ఎక్కడ తాగుతున్నారు? ఎక్కడ తాగుతున్నారో మీరు చెప్తే ఇక్కడ హాట్స్పాట్స్ ఉన్నాయా?
తెచ్చుకుని తాగుతుంది ముఖ్య కేంద్రం లేదు. ఈ లైన్
హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేయండి సార్ నాగరాజ్.
ఏ బజారు బయట కూడా ఎక్కడ వస్తున్నారు? ఈ బజారు
మీరేం చేస్తున్నారు? బయట నుంచి వస్తే, బయట నుంచి వస్తున్నారు అంటే మీ దగ్గర యూనిటీ లేదని అర్థం.
ఎవరు చెప్పలేకపోతుంది.
బయట నుంచి వస్తున్నారు, ఆకతాయిలు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, కూర్చుంటున్నారు, చేస్తున్నారు అంటే మీకు ఉంటారు కదా, మీ కౌన్సిలర్ ఉంటాడు, మీరు ఎట్లా ఉంటారు?
సార్ ఇప్పుడు అక్కడ ఏం కాదు, ఇక్కడ కొంతమంది తీసుకపోయి వస్తున్నారు.
అప్పుడు
డైరెక్ట్ అయితే కాళ్ళు చేతులు కనపడుతుంది.
మనోని ఏం చేయాలి? అప్పుడు మనోని ఏం చేయాలి? వాడిని ఎవడు పిలిపిస్తారు? వాడిని ఎవరు అడగాలి? మనమే అడగాలి కదా. మీకు ఇల్లు లేదు సరే, మీరు అడగలేకపో పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు ఎవరు చెప్పాలి? అరే కాదు తల్లి, అట్లా అనొద్దు, మీరు పట్టించుకోరు అనొద్దు. మీరు ఇప్పుడు ఎవరు చెప్పాలి? మీకు చెప్పడానికి ఎవరికి ఇచ్చినా? మీకు కానిస్టేబుల్ ఇచ్చిన, వార్డు కానిస్టేబుల్ ఇచ్చిన. నేను చూస్తాను ఇప్పుడు మీరు ఏ లెవెల్లో వాడుకుంటారా,
రేపే ఇక్కడ బోర్డు వేపిస్తాం వాటి నెంబర్ మీద.
మీరు ఏ లెవెల్లో వారిని సద్వినియోగం చేసుకుంటున్నారో నేను చూస్తాను. ఓకేనా? నిజంగా వాళ్ళని వాడుకొని ఏరియాలో చెడుకు అవకాశం ఇవ్వకండి. ఎట్టి పరిస్థితులు చెడుకు మాత్రం అవకాశం ఇవ్వకండి, దయచేసి చెప్తాను. బయట నుంచి ఎవరైనా వస్తున్నారు, వెధవేషాలు వేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ భరాతా చూడు, పిల్లల్ని చదివిస్తున్నారా? స్కూల్లోకి పోతున్నారా? తర్వాత ఆరోగ్యమే మహాభాగ్యం. పిల్లల్ని మంచి అలవాట్లతో పాటుగా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాన్సన్ట్రేట్ చేస్తే డిఫెన్స్ జాబ్లలో పోతారు, వేరే ఉద్యోగాలు వెళ్తారు. ఆరోగ్యాన్ని మెయింటైన్ చేస్తే సౌండ్ మైండ్ ఎప్పుడు వస్తుంది? మంచి ఆలోచనలు ఎప్పుడు వస్తాయంటే మంచి ఆరోగ్యం ఉన్నప్పుడే వస్తుంది. పిల్లల్ని కూడా వాటి వైపు, గ్రౌండ్ వైపు, వీటి వైపు పోయే విధంగా ప్రోత్సహించాలి. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీ దగ్గర? చెప్తారా పోలీసుల వల్ల ఏమైనా మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? పోలీసుల వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? ఫస్ట్ పోలీసులు మీరు చూసిన 100 డయల్ చేస్తున్నారా? 100 డయల్ తెలుసా మీకు?
100.
100 ఫోన్ చేస్తున్నారా? ఏమైనా ఇబ్బంది అయినప్పుడు 100కి ఫోన్ చేస్తున్నారా? తెలీదు.
లేదు సార్, ఏదైనా సమస్య వస్తే మా కాడికి వస్తారు, ఇక్కడ స్టేషన్ దాకా రానియకుండా జరుగుతుంది కార్యక్రమాలు.
మీరు ఇంట్లో గొడవలు, మీ భర్తలు కానీ ఎవరైనా కానీ గొడవలు కానీ తాగి కానీ ఇట్లా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఏమ్మా సావిత్రి, చూసిన వెంటనే మీరు ఏం చేయలేని పక్షంలో ఏమన్నారంటే 100 డయల్ చేయండి, 100 డయల్ చేయండి, పోలీసు వచ్చేస్తాడు.
మాతో పోయినా పని లేదు మీకు.
ఈ మధ్య కాలంలో
మీరు 11:30 కూర్చుంటున్నారు అంటున్నారు కదా కౌన్సిలర్ సార్, 11:30 కూర్చుంటున్నారు అంటున్నారు కదా, 100 డయల్ చేయండి.
1 2 0లకి మన సెల్ నుంచి కొట్టినా వాళ్ళకి వెళ్ళిపోద్ది సార్, ఫలానా దగ్గర ఫలానా ఇట్లా.
టౌన్ పోలీసులు చాలా యాక్టివ్ అండి, మీకు తెలియదు. కోదాడ టౌన్లో ఉన్న పోలీసులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. నాకు నిజంగా సంతోషంగా కూడా ఉంది వాళ్ళ దగ్గర పని చేస్తున్నాను. అంత యాక్టివ్గా పనిచేస్తారు, మీకు తెలియదు. మీరు చేసిన 5 నిమిషాలు వాళ్ళు వచ్చేస్తారు, మీరు చేయడమే తర్వాయి
సార్, ఈ వార్డు నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే పెట్రోలింగ్ జీప్ మాత్రం 2 సార్లు వచ్చిపోవాలి సార్.
రాదండి. నేను పోలీసులు అందరు ఇన్వైట్ చేస్తామంటే అన్ని వార్డులలో 2-2 సార్లు తిరిగారు. మీ లాక్డ్ హౌసెస్ ఉన్నాయి కదా,
కొంతమంది 9 గంటలకు మందు తాగుతారు.
నేను చెప్పేది ఏంటంటే లేలే 2 సార్లు
దానికోసం ఇప్పుడు ఇక్కడ కొంతమంది మా పిల్లగాళ్ళు, కొంతమంది లోకల్ లేరు, బయట వాళ్ళు కొంతమంది వస్తున్నారు.
మీరు ఇన్నిసార్లు రావాలి అన్నిసార్లు రావాలంటే మాకు రోజు ఇంపార్టెంట్ బండి ఎక్కడ తిరగాలి?
అర్జెన్సీ ఉన్న దగ్గర పోవాలి, అవునా? అర్జెంట్ ఎక్కడైతే ఉన్నదో ఆ పాయింట్లోకి పోతుంది. ప్రతి పాయింట్లో పోవాలంటే అర్జెన్సీ ఉన్న వాళ్ళు, అవసరం ఉన్న వాళ్ళు కోల్పోతారు అవకాశాన్ని. సో మీకు ఇబ్బంది ఉంది, ఇప్పుడు చెప్పినారు, దాని తగ్గట్టు ఏం చేద్దామంటే 100 డయల్ చేస్తారు. 100 డయల్ చేయండి. మీరు ఎందుకు వాళ్ళ మీద చూసి మీరు సైలెంట్ మీరు ఇంట్లో కూర్చొని చేయండి. సరే ఇక్కడ గలీలో వీళ్ళు పలానా వాళ్ళు ఉన్నారు, వస్తారు.
సాయంత్రమ్మ 100 డయల్ చేస్తే ఏంటంటే మీ ఫోన్ నెంబర్ పడదు, మీ ఫోన్ చెప్పినట్టు నీకు ఉండదు, ఏముండదు.
మీకు పెట్రోల్ కారే రావాలని ఏముంది?
నువ్వు పలానా అడ్రస్ అని చెప్తే డైరెక్ట్ ఆడికి వస్తావు.
పెట్రోల్ కార్ పనులు పెట్రోల్ కార్కు ఉన్నాయి. మీ బ్లూ కోల్ట్స్ ఉన్నాయి ఇక్కడ కన్సర్న్ మీ ఏరియా బ్లూ కోల్ట్స్ ఉన్నాయి. మీకు తెలియకుండా వాళ్ళు పనిచేస్తున్నారు. వేసవికాలం వస్తుంది, ఇళ్లలో విలువైన వస్తువులు పెట్టుకుంటున్నారా? తాళాలు వేసుకుని ఊళ్ళలో వెళ్తున్నారా? ముందస్తు మేము చెప్పేది అంటే ఊళ్ళలో పోయే ముందు నువ్వు విలువైన వస్తువులు ఏవి ఇళ్లలో పెట్టుకోకండి. విలువైన వస్తువులు ఏమైనా ఉంటే వాటిని బ్యాంకులో కానీ లాకర్లో పెట్టుకోండి, లేకపోతే కూడా తీసుకెళ్ళండి. వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీకు ఒక నెంబర్ ఇచ్చినాం, పోలీస్ స్టేషన్కి ఒక నెంబర్ ఇచ్చినాం, తెలుసా మీకు? అది పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు తెలియకుండా మీ ఇంటి కాపలా కాసే బాధ్యత మాదే. ఇళ్ళలో లాక్ చేసుకుని పోతే పోలీస్కి సమాచారం ఇవ్వండి. మీ గ్రూప్లో వేశారా? మీ కాలనీ గ్రూప్లో వేశారా? మరి ఎవరు తెలియదే, ఎవరు మాకు తెలవడం కూడా తెలియదు. అది ఉందా? పెట్టండి, ఓపెన్ చేయండి. అది ఉంటే ఇప్పుడు వేసవికాలం వస్తుంది కాబట్టి మీ తాళాలు వేసుకొని పోతే దానికి ఎవరు కావాలి లేకపోతే, కాపలా లేకపోతే దాన్ని దొంగతనం చేసుకుని పోతారు. అందుకే ఊళ్ళలో పోయే విధంగా ఉంటే మీరు ఇన్ఫర్మేషన్ పోలీస్కి ఇవ్వండి. సో మీ ఇంటిని కాపలా కాసే బాధ్యత మాది. మీరు వచ్చే వరకు దాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాం. ముందస్తు మేము చెప్పేది ఏంటంటే దాంట్లో విలువైన వస్తువులు పెట్టకండి. కొన్నిసార్లు ఏమని పోలీసులు కూడా రాకపోవచ్చు. ముందు జాగ్రత్త మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే దాంట్లో విలువైన వస్తువులు ఏమైనా ఉంటే బ్యాంకుల్లో కానీ లాకర్లో కానీ పెట్టుకోండి, లేకపోతే కూడా తీసుకెళ్ళండి. వెళ్ళే ముందు చెప్తే మా పోలీసులు కూడా వాటిని ఉదయము రాత్రి రెండు బీసీలు ఉంటాయి, రెండు బ్లూ కోల్ట్స్ ఉంటాయి. మీ దగ్గరికి వస్తారు, చూస్తారు, వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. సో మీరు చేయాల్సిన పనల్లా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. లేదు పెట్టలేదా? గ్రూప్లో రాలేదు, టౌన్ గ్రూప్లో రాలేదు. లేదంటే అందరి ఇంకేమైనా చెప్పాల్సున్నారమ్మా?
ఇంకేమైనా ఉన్నాయా మీ సమస్యలు?
యువత లేదా ఇక్కడ? యువత అంతా పండుకుందా? అయ్యా.
మా మహిళలంతా ముందున్నారు, మీరంతా పక్కకు ఉంటే ఎట్లా?
చెప్పండి, మీ వార్డులో ఏమి ఇబ్బందులు చెప్పండి, సార్ మీ దగ్గరికి వచ్చింది చెప్పండి, వార్డులో ఏమి ఇబ్బందులు ఉన్నాయి?
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయమ్మా? ఏం మాట్లాడొద్దని చెప్పారు ఎవరైనా?
అన్ని చెప్పండి సార్.
ఎవరేం మాట్లాడడానికి ఏమి
ఇక్కడ చిన్న రిక్వెస్ట్, సమస్య మటుకు స్టేషన్కి వస్తుంది, 1 వస్తారు సార్ చెప్తే మేమే మీ ఆడికి వచ్చి సార్ మొన్న వీరి ఒక 70,000 రూపాయలు ఇంట్లో పోతే వచ్చింది సార్ సార్ ఎమ్మటే తీసుకుని ఫోన్ చేసి కాల్ రికార్డ్ చేసి ఎమ్మటే వారికి 70,000 చేసి వాళ్ళ 70,000
చప్పట్లు
70,000 వచ్చినా చెప్పు, డబ్బులు వచ్చినా చెప్పు మరే.
వచ్చినా మరి న్యాయమైందా?
ఇట్లా ఈ రకంగా చేస్తా సార్.
దాంట్లో ఏమైనా అన్యాయమైందా? ఏదో చేసారు ఆనందం కూడా.
ఆయన పోయినప్పుడు 10,000 ఇప్పించినా న్యాయం జరిగినట్టే.
ఒకటే సార్ చెప్పేది, 100కు ఫోన్ చేస్తే మీ నెంబర్ ఎవరికి బయట పడదు. ఇక్కడ ఏది జరిగినా ఏంది ఎవరన్నా బైకుల మీద అడ్డగోలుగా ముగ్గురిని ఎక్కించుకొని
మీ పేరు ఎవరన్నా మిమ్మల్ని పెట్టి ఇబ్బంది 100 డయల్ చేసిన తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టినారు, ఎవరన్నా వచ్చి మీరు ఎట్లా చేస్తారని మిమ్మల్ని ఇబ్బంది పెట్టినారంటే దాని బాధ్యత ఎవరు?
సార్ సార్
పోలీసే. అక్కడికి వచ్చిన పోలీసే చెప్పాలి. అప్పుడు నాకు చెప్పండి డైరెక్ట్ వచ్చి. 100 డయల్ అనేది దానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. మీరు ఇంట్లో కూర్చున్న దగ్గర ఫోన్ చేసేది, ఇది జరుగుతుంది అది జరుగుతుంది, మీ పేరు మీ డీటెయిల్స్ రావు.
మీ నెంబర్ బయటకు రాదు, మీరెవరో చేసి తెలవదు.
వస్తే నాకు వస్తాయి, వచ్చే కానిస్టేబుల్కి వస్తాయి, ఎవరికి రావు. ఓకేనా?
తర్వాత ఇక్కడ ఎవరైనా బైకుల మీద అడ్డగోలుగా ముగ్గురు ఎక్కి స్పీడ్ పిల్లలు రోడ్డు మీద ఉంటున్నా అట్లా పోగానే 100 కొట్టండి, ఆ నెంబర్ చెప్పండి, మూడో కంటే తెలవదు.
అంత దగ్గర రండి ఒకసారి ఒక మంచి ఫోటో తీసి.
వాళ్ళకి ఏం కావాలి రోడ్డు మీద బైకుల మీద ముగ్గురు ఎక్కిపోతుంది. నాకు వస్తే సావిత్రి సార్ ఉన్నప్పుడు సార్కి నువ్వు నెంబర్ నాకు చెప్పు, నేను నెంబర్ పోయి సార్ కన్సల్ట్ చేస్తా, ఇష్యూ చేస్తానని చెప్తాను. సార్ ఈరోజు
కదా ఆ బండ్లు ఎవరివి?
బండి రైట్
నేను అనేది ఏంటంటే మీరు ఒక జస్ట్ వీడియో అనేది తీసుకొని ఫోటో తీసుకోండి.
నెంబరే అది అంటే ఎవరిది లెక్క సార్ దగ్గర ఉన్నది. సారు నేను తీసుకుపోయిన కొన్ని కేసులలో కూడా మామూలుగా ఎవ్వరూ సంబంధం లేకుండా కేసు పోయినా అతను తప్పు చేసిందంటే వాడు కటింగ్ ఇక్కడ చేయించుకొని ఆడపిల్లలు ఇబ్బంది పెట్టినట్టు మాత్రం
బండి ఉన్నదంట సార్ 5204 అంట. 5211
లేదే దీంట్లో ఎమ్మెల్యే గారు కూడా క్లియర్
వానికి ఎలాంటి పనిష్మెంట్ కావాలో చేస్తాం.
5211.
ఇన్స్ట్రక్షన్స్, మహిళల్ని ఎవరు వేధించడానికి లేదు.
ఉంది డిఎస్పీ అక్కడ.
అర్థమవుతుందా? మేడం గారి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్, ఎవ్వరు కూడా మహిళల్ని వేధించడానికి లేదు నా కాన్స్టిట్యూన్సీలో అని.
5201.
పోలీసులకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
మేమే రావాలని లేదు సార్, ఇట్లా ఈ పిల్లని ఈ పిల్లగాడు ఏడిపిస్తుంది సార్ అని చెప్పి సార్కు ఒక మాట చెప్తే వాడు ఆకాశంలో పట్టకొచ్చి వాని జీవితంలో ఆడమ్మకం చూడకుండా వాడి చెల్లెలు ఎట్లా వచ్చేటట్టు చేస్తాం సార్.
అడుగుతుంది మన బండి, మన బండి లోగో లెక్క తప్ప అవును, మా బండి మీద.
అది సార్ గొప్పతనం.
ఏమా నాకు మీరు నాకు ఈ సపోర్ట్లు వద్దు, మీరు ఏం జరుగుతున్నాయో చెప్తూనే నేను అప్పుడు ఉంటాను. నిజంగా మీరు రెస్పాండ్ అవుతున్నారు.
చెప్పండి ఈసారి మేము ఏం జరిగినా మేము 100 ఫోన్ చేస్తాం, మిమ్మల్ని కన్సల్టింగ్ అవుతాం. ఏ రాజకీయ నాయకులు లేకపోయినా మేము వస్తాం సార్ అని చెప్పండి.
మీకు ఎవరికి భయపడేది లేదు, చెప్పండి మీరు.
ఎవరు భయపడేది లేదు. చూడు, 10ంటప్పుడు 10ంటికి 11ంటికి 10ంటికి 11ంటికి ఫోన్ మీరున్నారు,
మాకు కూడా భయపడరా మీరు? ఎవరికి భయపడలేదు అంటున్నా.
ఎవరు భయపడరు, తప్పు చేయని వాళ్ళు భయపడరు.
మీరుంటానే ఇదివరకు మహిళలు స్టేషన్ పోవాలంటే ఒకప్పుడు భయపడేది, ఇప్పుడు అట్ట కాదు. పోయి చెప్పుకున్నట్టే ఆ మహిళని వాడు అడ్డగోలుగా ఇబ్బంది పెట్టిందంటే సారు వానికి ఎలాంటి భవిష్యత్తులో
ఇవాళ నేను ప్రతిసారి ఆ బండి రావాలి, ఆ పెట్రోల్ కార్ రావాలి, బండి రావాలి, పెట్రోల్ కావాలంటే రాదు. రాకపోతే మీరేం చేయరా? మీరు ఫోన్ చేయండి వస్తారు. నేను ఏమున్నా లేకున్నా వచ్చిపోవాలంటే కష్టం కదా. మిగిలిన వాళ్ళు ఫోన్లు చేస్తారు, అక్కడ పోతుంటారు. మీరు ఫోన్ చేయకపోతే మాకు 100 డయల్ చేయకపోతే మాకు ఏమనిపిస్తే ఇక్కడ ఏం లేదనుకుంటాం. మీకు అర్థమైంది ఆ విషయం? మీరు 100 డయల్ చేయకపోయినా మీరు చెప్పకపోతే మాకేమనుకుంటే ఇక్కడ ఏం జరగట్లేదు అనుకుంటాం. ఏమండి, మీరు 100 డయల్ చేస్తే మీరు 2 సార్లు కాదు 10 సార్లు వస్తారు. అవసరం బట్టి నేనే వస్తానేమో. మీకు అర్థమైంది విషయం? మీరు ఇక్కడ నిజంగా ఈ ఆకతాయిలు ఉన్నారు, వీళ్ళు వస్తున్నారు, గ్యాదర్ అవుతున్నారు అంటే మీరు 100 డయల్ చేయండి. మా పోలీసులు ఫస్ట్ ఇనిషియల్కి ఇద్దరు వస్తారు, వాళ్ళతో కంట్రోల్ కావట్లేదు, వాళ్ళు సరిపోవట్లేదు. పెట్రోల్ కార్ వస్తుంది, మిగిలిన బ్లూ కోట్స్ వస్తాయి, 10 మంది వస్తారు, ఇంకా 20 మంది వస్తారు, సరిపోతే మా ఎస్ఐలు వస్తారు, రాదు నేను కూడా వస్తాను. ఇంత వ్యవస్థ ఉంది, మీరు ఎవరు లేరని మీరు అనుకుంటారేమో. 24/7 ఇది. మీరు చేయకపోతే మేము అనుకుంటే ఇక్కడ ఏం లేదనుకుంటాం. మీరు ఇనిషియల్గా వాడాల్సింది 100 డయల్.
100కా పవర్ ఉంది, 100 నెంబర్కి.
ఫస్ట్ మీరు భయాన్ని వదిలిపెట్టాలి, ఎవరు ఏమనుకున్న భయాన్ని వదిలిపెట్టండి.
అర్థమవుతుందా? సమస్య ఇంతమంది కూడా ఎదుర్కోలేకపోతే జిల్లా వ్యవస్థ వస్తుంది ఇక్కడికి. ఇంత వ్యవస్థ ఉందమ్మా మీ తల్లి, మీ ఎమ్మటి మీకు అర్థం కాబట్టి ఎవరు లేరని అనుకుంటారేం మీరు? ముందు ఇద్దరు కానిస్టేబుల్తో మొత్తం ఒక బ్లూ కోట్తో వస్తారు, కాకపోతే 4 బ్లూ కోట్లు వస్తాయి, కాకపోతే పెట్రోల్ కార్ వస్తుంది, ఎస్ఐ గారు వస్తారు, నేను వస్తా, నాకు కాకపోతే డిఎస్పీ గారు వస్తారు, డిఎస్పీ గారు రాకపోతే ముగ్గురు డిఎస్పీలు వస్తారు. అప్పుడు డిఎస్పీలే ముగ్గురు డిఎస్పీ ఉంటే 1000 మంది ఫోర్స్ ఉంటుంది ఇక్కడ. సమస్య తీవ్రతరం అయితే, సమస్య తీవ్రమైనది అయితే దీనికల్లా కావాల్సింది ఏంటి? మీరు సమాచారం ఇవ్వడం.
మీ సమాచారం బయటకు రాదు.
మీరు 2 సార్లు రాని రారు, మీరు సమాచారం ఇవ్వకపోతే ఒకసారి కూడా రారు. ఎందుకు రారు అంటే వాళ్ళు ఎక్కడ బిజీ ఉంటారో అక్కడ పోతారు, ఎవరు సమాచారం ఇస్తారో వాళ్ళ దగ్గర పోతారు. ఊరికే గాలి తిరగదు కదా. సమాచారం ఉందనుకుంటే పని వాళ్ళ పర్పస్ కూడా సర్వ్ కావాలి. సో మీకు అర్థమైంది అనుకుంటా. మీకు ఇబ్బందికరంగా ఉన్నా లేకపోతే ఎటువంటి సమస్య ఉన్నా 100 ఫోన్ చేయండి, మీ వివరాలని గోప్యంగా ఉంచుతాం. తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమున్నా కూడా నేరుగా వచ్చి నాకు చెప్పినా పర్లేదు, వార్డ్ కానిస్టేబుల్ చెప్పినా పర్లేదు, మీ పెద్ద మనిషి చెప్పినా పర్లేదు.
हेलो। यहाँ पुलिस वाले मीटिंग बोलते हैं ना। आठ आठ।
మీరు అనుకోవద్దు ఎవరు పట్టించుకోవట్లేదు, ప్రతి దానికి అబ్జర్వేషన్ ఉంది. మీ దగ్గర నుంచి సమాచారం రాక, మీరు ఇవ్వకపోయినా మా దగ్గర సమాచారం ఉంటుంది, మా వ్యవస్థ మాకు ఉంది. కాకపోతే ఏంటంటే మీ దగ్గర నుంచి రావాలి. ఈ అవకాశం ఇచ్చిన ఈ వార్డు సభ్యులకి, అదేవిధంగా ఈ మంచి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన మా వార్డు కానిస్టేబుల్ శ్రీనివాస్కి, అదేవిధంగా వార్డు పెద్ద మనుషులు వీరస్వామి గారికి, శ్రీనివాస్ గారికి, ward councillor Gurumurthy, Venkatesh Ambedkar, father and son, father and son, father and son Ambedkar, తర్వాత మా ఎస్ఐ గారికి, అదేవిధంగా మా సహచరులకు, తోటి సహచరులకు, వార్డు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.